హలో ఫ్రెండ్స్, ఈరోజు చందూస్ లంచ్ బాక్స్లో విజయవాడలో వెటర్నరీ కాలనీలో ఉండే శ్రీలక్ష్మి టిఫిన్స్లో sambar idli చాలా బాగుంటుందండి. ఈరోజు ఒకసారి శ్రీలక్ష్మి టిఫిన్స్ను లుక్ వేద్దాం. ఇక్కడ sambar idli స్పెషాలిటీ ఏంటంటే ఇందులో చింతపండు అస్సలు వాడరండి, ఓన్లీ టమాటా మాత్రమే వాడతారు. అందువల్ల sambar idli చాలా బాగుంటుంది. sambar idli ప్రైస్ వచ్చి ప్లేట్ 50 రూపాయలు. మామూలు ఇడ్లీతో పాటు కారపొడి నెయ్యి ఇడ్లీ మరియు ఉలవచారు ఇడ్లీ కూడా అవైలబుల్గా ఉంటాయి. దోశ, మసాలా దోశ, ఆనియన్ దోశ, పూరి ఇలా అన్ని రకాల టిఫిన్సే అవైలబుల్గా ఉంటాయి. ఇడ్లీలు కూడా సైజు పెద్దగా ఉంటాయి. ప్లేట్ 30 రూపాయలు. ఇక్కడ వడల్లో ఓన్లీ మినప గుళ్ళు మాత్రమే వాడతారండి. అందువల్ల పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటాయి. అదే కొన్ని హోటల్స్లో అయితే ఇడ్లీ పిండి వాడతారు. అప్పుడు పైకి క్రిస్పీగా ఉన్న లోపల మాత్రం గట్టిగా ఉంటాయి. idli sambar ఎంత బాగుంటుందో వడా సాంబార్ కూడా అంతే బాగుంటుందండి ఈ శ్రీలక్ష్మి టిఫిన్స్లో.
sambar idli, sambar గారె, పూరి బాగుంటాయండి. ఎక్కువ డైలీ రెగ్యులర్ కస్టమర్ అండి. ఈ చుట్టుపక్కల ఏది బాగోదు, ఇక్కడ ఒక్కసాటే బాగుంటుంది, క్వాలిటీగా ఉంటుంది.
ఈ హోటల్ అడ్రస్ గురించి చెప్పాలంటే విజయవాడలోని బెంజ్ సర్కిల్ నుంచి న్యూ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తూ ఉంటే మెయిన్ రోడ్ పక్కన లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో ఉంటుందండి. అలాగే ఈ సర్వీస్ రోడ్ అన్నది వెటర్నరీ కాలనీలోకి వస్తుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే వరుణ్ మోటార్స్, మారుతి సుజుకి, నెక్సా కార్ల షోరూమ్ పక్కన ఉంటుందండి. అన్ని టిఫిన్స్ చాలా బాగుంటాయి. అలాగే ఆఫ్టర్నూన్ టైంలో కర్రీస్తో పాటు లంచ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే వెజ్ క్యాటరింగ్ కూడా చేస్తారండి. క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
హాయ్ అండి, నా పేరు శ్రీనివాస్ గుప్తా, శ్రీలక్ష్మి టిఫిన్స్ ప్రొపరేటర్ని. ఇది వెటనరీ కాలనీలో ఉంది, రింగ్ రోడ్లో ఉంది, సర్వీస్ రోడ్. బెంజి సర్కిల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే సర్వీస్ రోడ్లో ఉంటుంది. వెటనరీ కాలనీ రోడ్డు మీద, రోడ్ ఫేస్లోనే ఉంటుంది. మేము 2007లో ఈ హోటల్ ప్రారంభించాం. మా దగ్గర ప్యూర్ వెజిటేరియన్ మాత్రమే దొరుకుద్ది. మా దగ్గర స్పెషాలిటీ sambar, idly sambar. మేము దాంట్లో స్పెషలైజ్ చేసాం. అలాగే గట్టి పొంగల్ కూడా ఉంటుంది వారానికి 2 రోజులు.
అలాగే ఇక్కడ కట్టి పొంగలి చాలా బాగుంటుంది. ప్రతి బుధవారం మరియు శుక్రవారం అలా వారానికి 2 రోజులు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ప్లేట్ వచ్చి 50 రూపాయలు. మైసూర్ బోండా ప్లేట్ 40 రూపాయలు. అలాగే మినప పునుగులు కూడా ప్లేట్ 40 రూపాయలు.
ఈ హోటలే sambar idli ఫేమస్ అండి. ఈ హోటల్ పేరు sambar idli హోటల్. ఎందుకంటే కారణం ఏంటంటే వీళ్ళు చింతపండు వేరు, ఓన్లీ టమాటాతోనే వండుతారు, తయారు చేస్తారు సాంబారు. అందువల్ల ఈ హోటల్ ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడికే వస్తాను, ఇంకెక్కడ రాను.
ఇక్కడ కాంబో టిఫిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ కాంబో టిఫిన్ వచ్చి 50 రూపాయలు. ఈ కాంబో టిఫిన్స్లో 2 రకాలు ఉన్నాయండి. ఇడ్లీ, వడ, పొంగల్ ఈ 3 కామన్గా వస్తాయి. ఫోర్త్ ఐటమ్ వచ్చి మసాలా దోశ ఇస్తారు. ఒకవేళ మీరు మసాలా దోశ వద్దనుకుంటే అప్పుడు పూరి ఇస్తారు. అలాగే పొంగల్ అవైలబుల్గా లేనప్పుడు పొంగల్ ప్లేస్లో ఉప్మా ఇస్తారు.
మేము మంచి క్వాలిటీ ఇస్తాం. మా దగ్గర ఒకసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటారు. టేస్ట్ గురించి మళ్ళీ వస్తారు. ఎక్కడి నుంచి ఈ దారిలో వెళ్ళే వాళ్ళు ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మా దగ్గర ఆగి టిఫిన్ చేసి వెళ్తూ ఉంటారు. అన్నీ చేస్తాం. వెజిటేరియన్ క్యాటరింగ్స్ అన్ని రకాలు చేస్తాం. ఈవెంట్లు కూడా చేస్తాం. మ్యారేజ్ ఈవెంట్స్ కూడా చేస్తాం. అన్ని రకాల వెజ్లో స్వీట్స్, హాట్స్ అన్ని రకాలు చేస్తాం. నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము. దేనికి ఏ వస్తువు వాడాలో ఆ వస్తువే వాడతాం. దానివల్ల మా దగ్గర మా సీక్రెట్ ఏంటంటే వాడాల్సిన వస్తువులన్నీ కరెక్ట్గా వాడతాం కాబట్టి టేస్ట్గా ఉంటుంది. మేము అసలు దేనికి టేస్టింగ్ సాల్ట్ వాడం. అలాగే ఫుడ్ కలర్స్ కూడా లిమిట్కి అవసరమైన దాంట్లో మాత్రం వేస్తాం. అక్కర్లేని దానికి దేనికి వాడం. అవసరమైన దానికి ఎంతవరకు వేయాలో అంతవరకు ఆ క్వాంటిటీ, అది కూడా ISI brand ఉన్న ఫుడ్ కలర్సే వాడతాం.
ఇక్కడ టిఫిన్స్తో పాటు చట్నీస్ కూడా చాలా బాగుంటాయండి. ఈసారి మీరు విజయవాడలోని శ్రీలక్ష్మి టిఫిన్స్లో sambar idli ట్రై చేసి మీకు ఆ టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు.